ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి 41 లక్షల మంది దాదాపు అయితే ప్రతి నెల కూడా ఆసరా పెన్షన్లు అయితే పొందుతున్నాం. అయితే కొత్త పెన్షన్లు కొత్తగా దరఖాస్తు చేసుకునే వారికి, అదేవిధంగా కొత్తగా దరఖాస్తు చేసుకునే వారు ఎవరైతే కావాలనుకుంటున్నారో పెన్షన్లు, దాంతోపాటు తెలంగాణలో ఇప్పటికే మన పూర్తి స్థాయిలో కూడా మనకు పెన్షన్లు అనేది 2016 రూపాయలు, అదేవిధంగా 4016 రూపాయలు అయితే అందిస్తున్నారు కదా. సో ప్రభుత్వం అయితే దీంట్లో ప్రధానంగా చూసుకున్నట్లయితే 4016 రూపాయలు ముందుగా పెంచి ఇవ్వాలని, ఆ తర్వాత 6016 రూపాయలు అయితే అందించాలని. సో మొత్తానికి ఎప్పటి నుంచి అందిస్తారు ఏంటి, ప్రభుత్వం అయితే మనకు ఏదైతే పూర్తి స్థాయిలో అక్టోబర్ నెల పెన్షన్లు అనేది మన నవంబర్లో ఏ తేదీ నుంచి ఎప్పటి వరకు అందిస్తారు చాలామంది మిత్రులు అడుగుతున్నారు. అని మాకు ఇంకా పెన్షన్లు అనేది దీనిపైన ఒక క్లారిటీ ఇవ్వండి. ప్రభుత్వం అయితే వచ్చి ఇప్పటి వరకు పెన్షన్లు అనేది పెంచి ఇస్తామని చెప్పింది, ఎప్పటి నుంచి పెంచి ఇస్తారని చెప్పేసి అడుగుతున్నారు. ఇక దాంతోపాటు తెలంగాణలో ప్రభుత్వం అయితే ఈ పథకాలకు సంబంధించి ఈ నెలలోనే గ్రాండ్గా లాంచ్ చేయబోతున్నారట. ఈ పథకాలు మీ అకౌంట్లోకి డబ్బులు అయితే ట్రాన్స్ఫర్ అయితే డీబీటీ పద్ధతి ద్వారా ట్రాన్స్ఫర్ నేరుగా చేయబోతున్నారు. కొన్ని పెన్షన్లలో కట్ చేయబోతున్నారు, ఎవరెవరి కట్ చేయబోతున్నారు ఒక డేట్ అనేది ఇందుకు సంబంధించి ప్రణాళికలు కూడా సిద్ధం చేసినట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. దీనిపైన మంత్రి సీతక్క కీలక నిర్ణయం తీసుకున్నట్లు, ఇక మంత్రివర్గంలోనూ పూర్తి స్థాయిలోనూ చర్చకు వచ్చినట్లు సమాచారం. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి, ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడి దాదాపు పెన్షన్లకు సంబంధించి ఎప్పుడు ఇస్తుందని ఎంతోమంది ఎదురు చూస్తున్నారు. తాజాగా వీటికి సంబంధించి మంత్రి సీతక్క కీలక నిర్ణయం తీసుకున్నారు. తెలంగాణలో ఏదైతే కొత్తగా పెన్షన్లకు సంబంధించి అర్హుల జాబితాను కూడా సిద్ధం చేయాలని అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేశారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత ప్రజాపాలన దరఖాస్తులు, వాటితో పాటు ప్రభుత్వంలో ఏదైతే పెండింగ్లో ఉండి ఆ డబ్బులు పడకుండా పెన్షన్ దరఖాస్తు చేసుకున్నారో ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు సో ఆ సమయంలోనే అవన్నీ కూడా స్టోన్ కస్టర్లు, అదేవిధంగా చేనేత, ఇక పైలేరియా రోగులు, వృద్ధులు, వితంతువులు, అదేవిధంగా ఒంటరి మహిళలు, వికలాంగులు, డయాలసిస్ రోగులు, ఎయిడ్స్ రోగులు, గీత కార్మికులు పింఛన్ల కోసం అందజేస్తున్నారు. ఇక దీనికి సంబంధించి 2016 రూపాయలు, 6016 రూపాయలు పెంచి వచ్చేసి ఇతరులకు 4000 రూపాయలు, 6000 రూపాయలు ఇస్తామని ప్రభుత్వం అయితే చెప్పింది. కాబట్టి ఇందుకు సంబంధించి ఫైల్ అయితే రెడీ చేస్తున్నారన్నమాట. సో మొత్తం మీద అయితే ఇంటింటి సర్వే జరిగినప్పుడు కొత్త పెన్షన్లు ఎవరైతే మీరు అర్హత సాధించారో దరఖాస్తు చేసుకోవడానికి కూడా మరో అవకాశం అయితే కల్పించడం జరిగింది. దాంతోపాటు తెలంగాణలో మరో గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందనమాట. మనకి ఈ పథకాలు అనేవి స్టార్ట్ కాబోతున్నాయండి. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే ప్రభుత్వం అనేది 2000 కోట్ల రూపాయలను అయితే రిజర్వ్లో పెట్టుకొని ఆ ప్రభుత్వం ముందుగా 4016 రూపాయలు ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు, టీకాదారులకు ఇచ్చిన తర్వాత నెక్స్ట్ 6000 రూపాయలు అయితే ఇవ్వనున్నట్టు తెలుస్తుంది. అయితే ఇందులో మరొక అప్డేట్ అయితే వచ్చిందనమాట. జనవరిలోనే ఒకవేళ సాధ్యమైతే మనకు డిసెంబర్ మంత్లోనే ఇవ్వాలని చూస్తున్నారు, లేదంటే జనవరి నుంచి కొత్త సంవత్సరం నుంచి ఆసరా పెన్షన్లు ఇవ్వాలన్నట్లు ఒక అప్డేట్ అయితే రానుందనమాట. సో ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే నవంబర్లోనే మనకు 20 తారీఖు లోపే రైతు భరోసా ఏదైతే కాంగ్రెస్ విజయోత్సవాల భాగంగా మనకు 14 తారీఖు నుంచి స్టార్ట్ అయ్యి ఈ నెల 29, 30 తారీఖుల వరకు అయితే ఉంటుంది. నెక్స్ట్ మంత్ 9 తారీఖు వరకు కూడా పొడిగించారనమాట. సో ఈ సందర్భంలోనే కొన్ని పథకాలు ప్రారంభించాలని, ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇప్పటికే రైతు భరోసా సంబంధించి 7,500 కోట్ల రూపాయలు రిలీజ్ చేయడానికి సిద్ధంగా ప్రణాళిక రూపొందించారు. తర్వాత వచ్చేసి మనకు ఇందిరమ్మ ఇండ్లు 25 తారీఖున స్టార్ట్ చేయబోతున్నారు. దాంతోపాటు ఇప్పుడు మనకు మహిళలకు సంబంధించి 2500 రూపాయలు అయితే ఇవ్వాలి. డిసెంబర్ 9 తారీఖున ఈ పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. అందులో భాగంగా ఆసరా పెన్షన్లు తెచ్చుకునేటువంటి లబ్ధిదారులందరికీ ప్రభుత్వం అయితే కొత్త పెన్షన్లు, పెంచిన పెన్షన్లు, ఎందుకంటే ఈ నెలలోనే మనకు బడ్జెట్ సమావేశాలు అయితే ఉంది కాబట్టి ప్రభుత్వం అయితే ఇందుకు సంబంధించిన పద్దును కూడా కేటాయించిందనమాట గతంలో. ఈసారి పూర్తి స్థాయిలో కొత్త పెన్షన్లు, పెంచిన పెన్షన్లు ఇవ్వడానికి సాధ్యమైనంత వరకు అధికారులు అయితే సన్నద్ధం అయితే చేస్తున్నారు. ఒక రిపోర్ట్ కూడా తయారు చేయాలని చెప్పేసి అధికారులను ఆదేశించినట్లు సీఎం రేవంత్ రెడ్డి నుంచి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. చూడాలి ప్రభుత్వం అయితే ఈ నెల మరి పెన్షన్లు అనేది ఎప్పటి నుంచి అందిస్తారు ఏంటనేది. గత నెలలో చూసుకున్నట్లయితే 28 తారీఖు, 24 తారీఖు, 21 తారీఖు ఇచ్చారు. సేమ్ ఇదే ప్రాసెస్ అయితే కొనసాగుతుంది. కానీ కాస్త లేట్ కావడానికి కొన్ని రీజన్స్ కూడా ఉండే ఛాన్స్ అయితే ఉందన్నమాట. ఎందుకంటే ఇప్పటికే మనకు నెక్స్ట్ మంత్లో ఎలక్షన్లు అయితే ఉన్నాయి కాబట్టి ఆసరా పెన్షన్లు కాస్త ఈ నెలన పెంచిన డబ్బులు 4016 రూపాయలు, 6016 రూపాయలు అయితే ఇవ్వాలని ముందుకు వస్తున్నట్లు ఒక అప్డేట్ రావడం జరిగిందనమాట. డబుల్ అవుతుంది కాబట్టి పెన్షన్లు. సో బడ్జెట్ బట్టి ఆలోచన చేసిన తర్వాత మనకి ఈ నెల దాదాపు 21 తారీఖు నుంచి లేదంటే 25 తారీఖు వరకు అయితే పెన్షన్లు అయితే మంజూరు చేయాలని ప్రభుత్వం నుంచి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. చూడాలి మరి ఇదైతే లేట్ అయిందని చెప్పేసి ప్రభుత్వం ఇప్పటికే ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ఇవ్వకపోవడంతో గుర్తించారు. 26,000 దాదాపు 41 లక్షల మందికి అయితే ఇవ్వాలి కాబట్టి ప్రతిపక్షాల నుంచి, ప్రజల నుంచి ఒత్తిడి అయితే వస్తున్న తరుణంలో ప్రభుత్వం ఈ నిర్ణయానికి వచ్చినట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. చూడాలి మరి ప్రభుత్వం ఈ నెల పాత పెన్షన్లు ఇస్తున్నారా లేదంటే కొత్త పెన్షన్లు ఇస్తారా అనేది మనకు 1-2 రోజుల్లో తేలపోనుందనమాట. సో మొత్తానికి ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియజేస్తాను. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.